హాయ్ అందరికీ. ఈ వీడియోలో రోడ్డు మీద పడే వర్షపు నీళ్లు రోడ్డు మీద స్టాక్ అవ్వకుండా ఉండేందుకు రోడ్లో drains అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ డ్రైన్స్లోకి వచ్చే నీళ్లు మొత్తం హార్వెస్టింగ్ పిట్లలోకి డైవర్ట్ చేస్తున్నాం అనమాట. రోడ్లో drains ఎలా పెడతారు అనే దాని గురించి ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక విషయం గుర్తుంచుకోండి, రోడ్డు మొత్తం ప్రాపర్గా కాంపాక్షన్ అయిన తర్వాత మాత్రమే దేనికోసమైనా కానీ ట్రెంచ్ వర్క్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే రోడ్డు కాంపాక్షన్ అవ్వకుండా మనం ట్రెంచ్ తీసి డ్రైన్స్ కోసం కానీ కేబుల్స్ కోసం కానీ పైపులు వేసేసి బ్యాక్ ఫిల్లింగ్ చేసినామంటే తరువాత రోలింగ్ చెయ్యాలనుకుంటే చెయ్యలేము. ఒకవేళ పైప్ లైన్లు క్రాసింగ్లు అయిపోయిన తర్వాత రోలర్ తోటి కాంపాక్షన్ చేస్తే పైప్ లైన్లు తప్పనిసరిగా డ్యామేజ్ అవుతాయి అన్నమాట. పైప్ లైన్లు డ్యామేజ్ అయిందా లేదా అని కూడా మనం ఫైండ్ అవుట్ చేయలేము. ఇలాంటి ఇబ్బందులు ఉండకూడదంటే తప్పనిసరిగా రోడ్డు కాంపాక్షన్ అయిన తర్వాత మాత్రమే ట్రెంచ్ వర్క్లని స్టార్ట్ చేయాలన్నమాట. మనకి మెయిన్ ఛాంబర్స్ వచ్చేసరికి మొదటిగా రోడ్డు రోలింగ్ అయిన తర్వాత డబ్ల్యూబిఎం వెయ్యక ముందే ట్రెంచ్ తీసి రెయిన్ వాటర్ కలెక్టింగ్ ఛాంబర్స్ కోసం three hundred mm dia Hume pipes ద్వారా హార్వెస్టింగ్ ఛాంబర్స్ కి కనెక్షన్ అనేది ఇచ్చామన్నమాట. ఒక హ్యూమ్ పైప్ లెంత్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి పైప్ జాయింట్స్ దగ్గర జ్యూట్ తో కానీ గన్నీ బ్యాగ్స్ తో కానీ సిమెంట్ లో కలిపి ప్రాపర్ గా పైప్ చుట్టూ ప్యాకింగ్ చేసిన తర్వాత కాంక్రీట్ తో పెడస్టాల్స్ అయితే వేయాల్సి ఉంటుంది. ప్రతి జాయింట్ దగ్గర ఇలా పెడస్టాల్స్ వేయటం వలన పైపులు అనేది డీబాండ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. స్లోప్ విషయానికి వచ్చేసరికి పర్ మీటర్ కి త్రీ ఎంఎం స్లోప్ అయితే ఇచ్చామన్నమాట. పెడస్టాల్స్ వేసిన నెక్స్ట్ డే వచ్చేసరికి పైపుల మీద డస్ట్ ఫిల్లింగ్ అనేది చేపించామన్నమాట. మట్టితో కూడా బ్యాక్ ఫిల్లింగ్ అనేది చెయ్యొచ్చు, కానీ పైప్ మీద ఎలాంటి ప్రెజర్ పడకూడదని ఒక లేయర్ డస్ట్ ఫిల్లింగ్ చేసి ఇంకొక లేయర్ లో మట్టి లెవెల్ కి కాంక్రీట్ అనేది వేసామన్నమాట. కొద్ది రోజుల తర్వాత మనకు కావాల్సిన రిక్వైర్డ్ లెవెల్ కి డబ్ల్యూబిఎంతో లెవెల్ చేసి రోలింగ్ చేయించిన తర్వాత స్టామ్ డ్రైన్ వర్క్ అనేది స్టార్ట్ చేసేసాం. ఈ స్టామ్ డ్రైన్ ని రెండు విధాలుగా చేపిస్తున్నాను అనమాట. రోడ్డు కార్నర్లో ఉన్న డ్రైన్స్ కి పీవీసీ పైప్ ద్వారా మెయిన్ ఛాంబర్స్ లోకి వాటర్ అనేది డైవర్ట్ చేపిస్తాం. రోడ్డు మధ్యలో ఉన్న లాంగ్ డ్రైన్ ని ట్రెంచ్ తీసిన తర్వాత పీసీసీ వేసి టెన్ ఎంఎం స్టీల్ తోటి వన్ ఫిఫ్టీ స్పేసింగ్ తోటి రాఫ్ట్ కట్టి రాఫ్ట్ రెయిన్ఫోర్స్మెంట్ కట్టిన తర్వాత రాఫ్ట్ సెంటర్ నుంచి డ్రైన్ ఓపెనింగ్ టూ హండ్రెడ్ వదిలేసి వన్ ఫిఫ్టీ స్పేసింగ్లో రాఫ్ట్కి రెండు వైపులా వాల్ రెయిన్ఫోర్స్మెంట్ కట్టించిన తర్వాత రాఫ్ట్ కాంక్రీట్ వర్క్ అయితే స్టార్ట్ చేయించాను అనమాట. కాంక్రీట్ యొక్క గ్రేడ్ వచ్చేసరికి ఎం ఫార్టీ గ్రేడ్ అనేది వాడుతున్నాం. డ్రైన్లోకి వచ్చిన నీళ్లు ఛాంబర్లోకి పాస్ అవ్వాలని పర్ మీటర్కి టెన్ ఎంఎం స్లోప్ లెక్క పెట్టించా అనమాట. కాంక్రీట్ వేసిన కొద్దిసేపటి తర్వాత డ్రైన్లోకి వచ్చే నీళ్లు ఫ్రీగా పాస్ అవ్వాలని నీట్గా స్మూత్ ఫినిషింగ్ అయితే చేపిస్తున్నాను. మెయిన్ ఛాంబర్ దగ్గర హోల్ని బేస్ చేసుకుని కాంక్రీట్తో గల్తా కొట్టించాను అనమాట.
ఈ డ్రైన్లోకి వచ్చే రెయిన్ వాటర్ మొత్తం ఈ మెయిన్ ఛాంబర్లోకి వచ్చి ఈ మెయిన్ ఛాంబర్ నుంచి ట్రావెల్ అవ్వుకుంటూ హార్వెస్టింగ్ ఛాంబర్స్లోకి వాటర్ అనేది చేరుకుంటుందన్నమాట. రోడ్ సైడ్ వచ్చేసరికి ఎవ్రీ టూ మీటర్స్కి ఒక డ్రైన్ అనేది పెడుతున్నాం అనమాట. డ్రైన్ ఉన్న ఏరియాలో కాకుండా మిగతా ఏరియాలో మొత్తం కాంక్రీట్ అనేది ఫిల్ చేసేస్తున్నాం. డ్రైన్ ఉన్న ఏరియాలో మాత్రం సగం పైప్కి కాంక్రీట్ అనేది వేసేస్తున్నాం అనమాట. మనం డ్రైన్కి వన్ సిక్స్టీ డయా పైప్ అనేది వాడుతున్నాం. కాంక్రీట్ వేసిన కొద్దిసేపటి తర్వాత డ్రైన్స్ కోసం పెట్టిన స్టాపర్స్ని రిమూవ్ అనేది చేపిస్తున్నాను. ఈ స్టాపర్స్ అనేది కాంక్రీట్ సెట్ అయినాక రావని చెప్పేసి ముందుగానే తీపిస్తున్నాను అనమాట. కాంక్రీట్ వేసిన ఏరియాలో తప్పనిసరిగా రఫ్ అనేది చేయించాలి. దేనికంటే రోడ్డు కాంక్రీట్ వేసేటప్పుడు ఇప్పుడు వేసిన కాంక్రీట్కి రోడ్డుకి బాండింగ్ ఉండటం కోసం రఫ్ అనేది చేపిస్తున్నాను. ఎప్పుడైనా కానీ కాంక్రీట్ వేసిన నెక్స్ట్ డే నుంచి క్యూరింగ్ మాత్రం తప్పనిసరిగా చేయించాల్సి ఉంటుంది. తర్వాత ఛాంబర్స్ ఏరియాలో మనం వాడే pipe one sixty dia pipe కాబట్టి వన్ సిక్స్టీ ఎంఎం ఓపెనింగ్ అనేది పెట్టుకుని దాని ప్రకారంగా షటరింగ్ బోర్డు పెట్టించి సైడ్ కాంక్రీట్ వేసిన కొద్దిసేపటి తర్వాత డీషటరింగ్ అనేది చేపించాను. కొద్ది రోజుల తర్వాత రోడ్ వర్క్ అనేది స్టార్ట్ చేశాము. ఇలా రోడ్ కాంక్రీట్ వేసేటప్పుడు తప్పనిసరిగా మర్చిపోకుండా డ్రైన్స్ దగ్గర స్టాపర్లు అనేది పెట్టించుకోవాలన్నమాట. నెక్స్ట్ వీడియోలో రోడ్డు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ రెయిన్ వాటర్ డ్రైన్స్కి గ్రేటింగ్స్, గ్రేటింగ్ ఫ్రేమ్స్ ఎలా మేకింగ్ చేసి ఫిక్స్ చేస్తారు అనే దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు వేచి ఉండండి. Thanks for watching video. నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ వీడియోస్ మీ ముందుకు ఇంకా తీసుకుని వస్తాను.